బట్ ఈ వీక్ మాత్రం మీకు ఇంకా డిఫరెంట్గా మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్లో అవి కూడా బ్రాండెడ్ మీనాలో చూపిస్తున్నాం, మీనా ప్రింట్స్లో. సో మిస్ కాకండి, ప్రీమియం కలెక్షన్ ఇవన్నీ కూడా. మంచి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్, కొంచెం డార్క్ గ్రీన్ వచ్చింది. బార్డర్ మాత్రం బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు వీకెండ్ స్పెషల్గా, అంటే ప్రతి సాటర్డే అండ్ సండే భావన హ్యాండ్లూమ్స్లో వీకెండ్ స్పెషల్ కలెక్షన్ కింద మీకు latest and new different types of డిజైన్స్లో and free షిప్పింగ్లో చూపిస్తాము. సో ఈ సండే స్పెషల్గా అయితే మీకు బ్యూటిఫుల్ మస్లిన్ కాటన్స్, ఎవరైతే స్టార్చ్ గంజి అవసరం లేకుండా ఐరన్ చేయకుండా జస్ట్ వాష్ చేసి వేసుకోవడానికి కాటన్ శారీస్ కావాలని అడుగుతున్నారో ఈ మస్లిన్ కాటన్ మీకు సూటబుల్. అండ్ ఇవి బ్రాండెడ్ కాటన్ మీనాలో వస్తున్నాయండి, మీనా కాటన్ శారీస్లో. సో వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్ కలెక్షన్లో మీకు చూపిస్తున్న designs Meena muslin cotton sarees. Muslin cotton మీ అందరికీ తెలుసు, చాలా బాగుంటాయి. మీకు క్లాత్ వచ్చేసి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, బెస్ట్ ఫర్ సో ఎవరైతే మెయింటెనెన్స్ లేకుండా శారీస్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి సూటబుల్ శారీస్ ఇవి. ఇవి మీకు ఇప్పుడు బ్రాండెడ్ అయిన మీనా కాటన్స్లో చూపిస్తున్నాం. మొత్తం మీనా ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ బోర్డర్స్, టూ బోర్డర్స్ కూడా శారీలో సేమ్ బోర్డర్స్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా మీకు కనిపించే డిజైన్ అంతా all over printed design. And మీకు చూడండి, ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుందండి. అండ్ ఇలా చూడండి, ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువతోటి విత్ ఆల్ ఓవర్ మీకు డిజైన్ అంతా వస్తుంది. అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా 5.50 మీటర్స్ మీకు శారీ లెంత్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ప్రతి శారీకి మీకు ఇలాగా కాంబినేషన్ ఉంటుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను, వెయిట్ మాత్రం చాలా తక్కువ వెయిట్ ఉంటుందండి. అండ్ పైచింగ్ చూడండి 1 మీటర్ వరకు. అండ్ ఎడ్జ్లో కూడా మీకు మీనా ప్రింట్స్ అని లోగో మెన్షన్ చేసి ఉంటుంది. ఇలాగ ఈ శారీస్ వస్తున్నాయి. వీటి ప్రైస్ 1080 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఈ శారీస్లో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఇవి మీకు మ్యాంగో ప్రింటెడ్ డిజైన్ వచ్చింది. వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే మీకు వీడియోలో 25 కలర్స్ 25 శారీస్ చూపిస్తున్నాను. మొత్తం కూడా మీనా మస్లిన్ కాటన్స్లోనే చూపిస్తున్నాను. బోర్డర్స్ శారీలో 2 బోర్డర్స్ సేమ్ బోర్డర్స్ వస్తున్నాయి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. సో బ్లౌజ్ కానీ శారీ కానీ మీకు ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇవి మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. పళ్ళు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి మీకు శారీస్ నచ్చినవి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ పళ్ళు చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఈ మధ్య ఎక్కువగా మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ అడుగుతున్నారండి. సో లాస్ట్ వీక్ వచ్చేసి మల్మల్ కాటన్ చూపించాము మనం, అంటే వితౌట్ మెయింటెనెన్స్లో మల్మల్ కాటన్ చూపించాము. బట్ ఈ వీక్ మాత్రం మీకు ఇంకా డిఫరెంట్గా మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్లో అవి కూడా బ్రాండెడ్ మీనాలో చూపిస్తున్నాం, మీనా ప్రింట్స్లో. సో మిస్ కాకండి, ప్రీమియం కలెక్షన్ ఇవన్నీ కూడా మంచి క్వాలిటీలో వస్తున్నాయి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే కలెక్షన్ అంతా కూడా all over India free shipping with price మాత్రం, రేట్స్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తామండి. ఇలా వస్తుంది పళ్ళు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. మీకు ఒకవేళ వీడియోలో కలర్ కానీ డిజైన్ కానీ క్లియర్గా అర్థం కావట్లేదు అంటే మస్లిన్ ఫ్యాబ్రిక్ కాబట్టి లైటింగ్ పడడం వల్ల జస్ట్ మైల్డ్ డిఫరెన్స్ ఉంటుంది. మీకు క్లియర్గా అర్థం కాకపోతే ఇన్ కేస్ మాకు మెసేజ్ చేస్తే ఫొటోస్ అన్నీ మీకు ఫార్వర్డ్ చేస్తాం. కలర్ కన్ఫర్మేషన్ అన్ని డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. పళ్ళు చూడండి, ప్రతి శారీ కూడా మీనా ప్రింట్స్ అని పళ్ళు ఎడ్జ్లో మెన్షన్ చేసి ఉంటుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఈ మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, అంటే మీకు క్రాస్ డిజైన్ ప్యాటర్న్ వచ్చింది శారీ వచ్చేసి. సో మీకు డిజైన్ మాత్రం ఆల్ ఓవర్ ప్రింట్స్ కన్ఫామ్ ఉంటుంది ప్రతి శారీలో. అండ్ బ్లౌజ్ చూడండి, ఇవి లుక్ వైజ్గా బాగుంటాయండి. కట్టుకున్నప్పుడు మాత్రం ఇప్పుడున్న సమ్మర్ సిచ్యువేషన్స్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. మెయిన్గా ఏమిటంటే ఈ శారీస్ మెయింటెనెన్స్ ఉండదు, గంజి పెట్టే పని ఉండదు కాబట్టి సింపుల్గా మీరు వాష్ చేసి యూజ్ చేయొచ్చు. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs like muslin cottons, mulmul cottons, premium Gadwal sarees, Meena prints, Pallavi cottons, Karishma cottons, ఇలాగ ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మీకు చూపిస్తాము. అండ్ ఈరోజు సండే స్పెషల్గా ఈ కలెక్షన్ చూపిస్తున్నాం కదా. ఎస్టర్డే వచ్చేసి మీకు so Saturday special Karishma branded sarees చూపించామండి. కరిష్మా ప్రింట్స్ ఎక్కువ మంది లైక్ చేసే శారీస్ కరిష్మా ఒకటండి. అవి కూడా ఎస్టర్డే మీకు చూపించాము, ఒకసారి వీడియో చెక్ చేయండి. ఒకవేళ వీడియోలో శారీస్ కాకుండా ఇంకా వేరే మోడల్స్ కావాలన్నా మేము ఫొటోస్ పంపిస్తాము. కరిష్మా డిజైన్స్ అనేవి మీకు నచ్చిన శారీస్ ఎలాంటి మోడల్స్ అనేది మాకు చెప్తే మేము ఫొటోస్ అన్నీ మీకు ఫార్వర్డ్ చేస్తాం, మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్, ఈ కాంబినేషన్ కూడా మీకు చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ చూడండి ఈ శారీలో, సో ఇలా వస్తుంది. ఇవి చిన్న చిన్న ఆకేషన్స్ కూడా చాలా బాగుంటుందండి, లుక్ వైజ్గా బాగుంటుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఎక్కువగా కాటన్ శారీస్లో కొంచెం పార్టీ వేర్ కావాలని అడుగుతున్నారండి, పార్టీ వేర్ కూడా శారీస్ కావాలని. ఈ మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ ఉంది కదండి, మీనా ప్రింట్స్, ఇవి మీకు పార్టీ వేర్ కూడా కరెక్ట్గా సెట్ అవుతుందండి. సో ఏదైతే డిజైన్ కనిపిస్తుందో లుక్ వైజ్గా కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుంది. థిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది విత్ లైట్ వెయిట్తో. ఇవి పార్టీ వేర్ కూడా మీకు సూటబుల్ కలెక్షన్ ఇవైతే. అండ్ పళ్ళు చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో మీకు లాస్ట్ కలర్ అండి. సో ఈ మస్లిన్ కాటన్లో వీడియోలో చూపిస్తున్న మోడల్, ఈ మోడల్లో లాస్ట్ కలర్ ఇది. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీకి, సో బ్లౌజ్ కానీ శారీస్ కానీ ఎంత బాగున్నాయి చూడండి. కాంబినేషన్ స్మాల్ బార్డర్స్ వచ్చాయి, ఆల్ ఓవర్ ప్రింట్స్. వీటి ప్రైస్ 1080 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్ కలెక్షన్ కింద మీకు చూపిస్తున్న మస్లిన్ కాటన్లో మీనా మస్లిన్ కాటన్ అండి. ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. ఈ శారీ ప్రీవియస్గా ఇంతకుముందు మీకు చూపించిన డిజైన్స్ అంతా కూడా ఫ్యాబ్రిక్ ఒకటేనండి, సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బట్ ఇందాక మీకు చూపించినవి ఆల్ ఓవర్ ప్రింట్స్ మొత్తం మల్టీ షేడ్స్లో వచ్చాయి కదా, ఇది మాత్రం ఒకటే కలర్ వస్తుంది. బార్డర్స్ మాత్రం మీకు బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ స్మాల్ బార్డర్ వచ్చి, రిమైనింగ్ శారీ అంతా గ్రే కలర్లో వచ్చి ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. ఇది కూడా చాలా మంచి లుక్ ఉంటుంది కట్టుకుంటే మాత్రం. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి, సో పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీలో మీకు సో బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. 80 సెంటీమీటర్స్ శారీతో పాటే వీటికి బ్లౌజ్ వస్తుంది శారీలో పన్న. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మీకు సేమ్ ప్రైస్ అండి, 1080 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది Bhavana Handlooms main priority. And blouse combination ఈ శారీకి మీకు చూడండి, సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ చూపిస్తున్నానండి, ఇవన్నీ కూడా muslin cotton fabric. And fabric వచ్చేసి మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది చూడండి, ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా బాగుంటుంది. మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ అంటే ఐడియా ఉంటుంది మీ అందరికీ. ఇందులో మీనా బ్రాండెడ్ శారీస్లో చూపిస్తున్నాం మనం ఈ కలెక్షన్ అంతా. బట్ డిజైన్స్ మాత్రం ఇవి లేటెస్ట్ డిజైన్స్ అండి. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే ప్రతి కలెక్షన్ ఇలాగా లేటెస్ట్ మోడల్స్లో, ఇప్పుడే కాదు ఇయర్లో మీరు ఎప్పుడు వీడియోస్ చూస్తున్నా లేటెస్ట్ డిజైన్స్ మాత్రమే చూపిస్తాము. అండ్ మరిన్ని కలెక్షన్స్ కోసం మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు డైలీ వేర్ కాటన్ శారీస్ నుంచి ప్రీమియం గద్వాల్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ వరకు కలెక్షన్ అవైలబుల్ ఉంది. మీరు వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయడం వలన క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి ఈఎంఐ ఫెసిలిటీ ద్వారా మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చు. ఒకసారి వెబ్సైట్ చెక్ చేసి మీకు శారీస్ నచ్చితే ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఈ శారీలో మీకు ఇలా వస్తుంది. అండ్ చాలామంది వీడియో రిలీజ్ చేసినప్పుడు మేము చెక్ చేయట్లేదండి, స్టాక్ అయిపోతుంది ఫాస్ట్గా ఎలా అని అడుగుతున్నారు. సో మీరు ఒకవేళ వీడియో చూడడానికి మీకు టైం సరిపోకపోతే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఎందుకంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం వలన మీకు ఫొటోస్ వెంటనే షేర్ చేస్తాము. ఆ ఫొటోస్ మీరు చెక్ చేసి మీకు ఒకవేళ నచ్చింది శారీ అంటే మాకు ఫొటోస్ షేర్ చేస్తే మేము స్టాక్ చెక్ చేసి అవైలబిలిటీ చెప్తాము, మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. సో వాట్సాప్ గ్రూప్ లింక్ మా డిస్క్రిప్షన్లో ఉంది, వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేయండి. సో మస్లిన్ కాటనే కాదండి, సో మీరు ఇంకా ఏ మోడల్స్ చూడాలనుకుంటున్నారు మన భావన హ్యాండ్లూమ్స్, మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. లాస్ట్ వీక్ మనం మల్మల్ కాటన్ చేసినప్పుడు ఎక్కువ మంది మస్లిన్ కాటన్ మోడల్స్ చూపిమన్నారు, అందుకనే మనం ఈసారి ఈ డిజైన్స్ చూపిస్తున్నాము. మీరు ఇంకా ఏ ఏ మోడల్స్ చూడాలనుకుంటున్నారు మీరు కామెంట్స్ చేస్తే ఖచ్చితంగా అలాంటి డిజైన్సే మనం చూపిస్తామండి.
అండ్ బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్ కలర్, కొంచెం డార్క్ గ్రీన్ వచ్చింది. బార్డర్ మాత్రం బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. అండ్ మళ్ళీ చెప్తున్నాను, all over India free shipping ఉంటుందండి. శారీస్కి మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ ఏమీ ఉండదు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. But present cash on delivery available లేదండి. అండ్ మీరు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉండి కాటన్ శారీస్ ఇష్టపడే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఛానల్లో మీకు ఎప్పుడు కాటన్ ప్రోడక్ట్స్ మాత్రమే చూపిస్తాము. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్కి ఆల్రెడీ తెలుసు మనం కాటన్స్లోనే చూపిస్తామని. ఇఫ్ మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం న్యూగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోకి. అండ్ బ్లౌజ్ చూడండి ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్, సో ఈ కలర్ కూడా చాలా బాగుందండి. సో కలర్స్ మాత్రం మీకు చెప్పాను కదా, 25 కలర్స్ వరకు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. మొత్తం కూడా మీనా మస్లిన్ కాటన్ శారీస్లోనే. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్, సో ఈ కలర్ కూడా బాగుంది. మెయిన్గా కలర్స్ కూడా మీకు లైట్ కలర్సే వచ్చాయండి. ఎక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇప్పటివరకు డార్క్ కలర్స్ ఎక్కువగా రాలేదు, మీకు మొత్తం లైట్ కలర్సే వచ్చాయి. చాలా అఫీషియల్ లుక్ ఉంటుంది శారీస్ మాత్రం. అందుకే చెప్తున్నాను, ఎవరు కూడా మిస్ అవుద్ది ఈ కలెక్షన్ మాత్రం. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఈ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే సో ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ ఈ శారీలో మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. వీటి prices 1080 free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful Meena muslin cotton branded sarees మీకు నచ్చాయి అనుకున్నాను. ఇవి వీకెండ్ స్పెషల్ కలెక్షన్. ఎస్టర్డే కూడా కరిష్మా కాటన్స్ డిజైన్స్ చూపించాము, చెక్ చేయండి. Happy weekend to all. Thanks for watching.